Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీశైల ప్రయాణం గురించి తెలుసుకుందామండి. సప్తాహ పారాయణం, గురుచరిత్ర సప్తాహ పారాయణం తర్వాత మళ్ళీ సెకండ్ టైం మాకు శ్రీశైలం దర్శనం చేసుకునేటువంటి అదృష్టం అయితే కలిగిందండి. ఇక్కడ మేము మూసాపేట నుండి స్టార్ట్ అయ్యామండి. మెట్రో ట్రైన్కి ఎంజీబీఎస్కి బస్ స్టాప్కి మేము టికెట్ తీసుకొని ఇంకా మెట్రో ట్రైన్లో మేము వెళ్ళామండి. ఇది మూసాపేట బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యాము. సో అనుకోకుండా మాకు ప్రయాణం అయితే కలిసి వచ్చిందండి.
ఇది కాదన్నా.
ఇంకా తర్వాత ఎంజీ ఎంజీబీఎస్ బస్ స్టాప్లో దిగాము. ఇంకా అక్కడ నుండి మేము బస్ స్టాండ్కి వెళ్ళి డైరెక్ట్ శ్రీశైలం బస్ అనేటువంటిది ఎక్కామండి. ఎన్ని గంటలకు ఎక్కాము అంటే మేము మార్నింగ్ నైన్ థర్టీకి బస్ స్టాప్లో మేము బస్ ఎక్కామండి. ఇంకా మేము మళ్ళీ అక్కడ నుండి శ్రీశైలం వెళ్ళేసరికి మాకు త్రీ ఓ క్లాక్ అయిందండి. మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి సో మాకు తొందరగా ఇంకా స్నానాలు ఇట్లా అవన్నీ అయిపోయినాయి. మళ్ళీ నైట్ మేము స్పర్శ దర్శనం కూడా చేసుకున్నామండి. ఇక్కడ నేను బస్సు ఎక్కినటువంటి క్లిప్ అయితే మిస్ అయిందండి, అది నేను వీడియో తీయలేదు. ఇంకా తర్వాత మనకు మధ్యలో వెళ్ళేటప్పుడు కూల్ డ్రింక్స్ కానీ ఏమైనా టిఫిన్స్ కానీ తిన తినడానికి తాగడానికి మధ్యలో ఒక వన్ టైము అయితే బస్సు ఆపుతారండి. అక్కడ మేము కూల్ డ్రింక్స్ అయితే తీసుకున్నాము. ఈ విధంగా ఆరెంజ్ సోడా ఇవి తీసుకొని మేము అక్కడ మా మా ఆఫ్టర్నూన్ టైంలో మేము కొంచెం టిఫిన్ కూడా తీసుకున్నామండి. మళ్ళీ మనం రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మనకు సేమ్ ఇలానే వన్ టైం ఆపుతారండి. అంటే మనము బస్ ఎక్కినప్పటి నుంచి మళ్ళీ శ్రీశైలం వెళ్ళేదాకా మధ్యలో ఎక్కడ ఆపరు అని చాలామంది భయపడతారండి. అలా ఏం లేదు, ఖచ్చితంగా మధ్యలో ఆపుతారు మనం టిఫిన్స్ కానీ ఫుడ్ ఏమైనా తీసుకోవడం కోసమని. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం చెప్పినా కూడా బస్సు అయితే మధ్యలో ఆపుతారండి. ఇంకా చూడండి, ఇదైతే వే మొత్తము అడవిలోనే ఉంటుందండి. మనము స్టార్టింగ్ చూసినప్పుడైతే అసలు ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడైతే అసలు ఆ హ్యాపీనెస్ అయితే ఇంకా వర్ణించలేదండి. ఇంక ఇది సెకండ్ టైం మాకు అనుకోకుండా ప్రయాణం అయితే మొదలైంది. ఇదే మొత్తం చెట్లే ఉంటాయండి, అడవినే ఉంటుంది. మనకు సిటీ హైదరాబాద్ సిటీ దాటడానికి ఒక వన్ అవర్ పడుతుందండి. హైదరాబాద్ సిటీ తర్వాత ఇంకొక వన్ అవర్ మామూలుగానే ఉంటుంది. తర్వాత ఫోర్ అవర్స్ మనకు మొత్తము కొండలలోనే మొత్తము జర్నీ అయితే ఉంటుంది. కొండలు గుట్టలు అవన్నీ అంటారు కదండి. సో ఫోర్ అవర్స్ మనకు గుట్టలలోనే జర్నీ అయితే జరుగుతుంది. ఇక్కడ స్టార్ట్ అయినాయి చూడండి, ఇక్కడ నుండి మొదలు పెడితే ఇంకా మొత్తము గుట్టలలోనే ఈ కొండలలోనే జర్నీ అయితే జరుగుతుందండి. ఇది స్టార్టింగ్ అండి. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అసలు.
ఆ గుట్టలలోనే ప్రతి ఒక్క చెట్టు కూడా మనకు ఒక అంటే వరాలు ఇచ్చే దైవంలాగానే కనిపిస్తుందండి. అంత బాగా ఉంటుంది. అసలు మనం ఆ కళ్ళు తిప్పుకోవడానికి కూడా ఉండదండి. ఇది నేను సెకండ్ టైం కాబట్టి ఇంకా మీకు ఇలా వీడియో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే నేను అనుభూతిని పూర్తిగా స్వీకరించానండి. ఎంత బాగా కనిపిస్తుందంటే మస్తు, అసలు వర్ణించ వశం కానిదండి. అసలు ఆ స్వామి ఇక్కడ వచ్చి ఎలా ధ్యానం చేశారో, అసలు ఆ దత్తాత్రేయ స్వామి అయితే ఇక్కడ శ్రీశైలంలో అంతర్ధానం అయ్యారండి. అది కూడా నేను వీడియో చేస్తాను, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇక్కడ శ్రీశైలం వచ్చేసామండి మొత్తము ఆటోమేటిక్గా. ఇక్కడ పవర్ ప్లాంట్ కనిపిస్తుంది చూడండి దూరంగా, లోపల పాతాళగంగ కూడా కనిపిస్తుంది. మొత్తం కొండలే అండి. కొండలలోనే ఫోర్ అవర్స్ జర్నీ అండి. ఆ కొండలను చూడడానికి మనకు అసలు సరిపోదండి, అసలు కళ్ళు సరిపోవు, అంత హ్యాపీనెస్. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, మీ పాపాలు, మీరు చేసిన తెలిసి తెలియక చేసిన కర్మలు కూడా అన్నీ తొగి తొలగిపోతాయండి. ఎందుకు ఇంత ప్రత్ ఇంత ప్రత్యేకత శ్రీశైలము అంటే అది స్టోరీ అనేటువంటిది నేను ఒక్కొక్క వీడియోలో చేస్తానండి. గురు చరిత్ర గురించి నేను ఒక్కొక్క అధ్యాయము మొత్తం సొంత వర్డ్స్లలో ఒక రకంగా ఒక నా నా ఎక్స్పీరియన్స్ ప్రకారము నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. దాంతోపాటు గురుచరిత్ర బుక్ కూడా మొత్తం ప్రతి ఒక్క అధ్యాయం అనేటువంటిది నేను ఇందులో పెడతానండి వీడియోలో. అసలు మనం ఆ చరిత్ర చదివిన తర్వాత ఇక్కడ ప్రతి చోట మనకు ఆ దత్తాత్రేయ స్వామి కనిపిస్తారండి. ప్రతి ఒక్క చోట చెట్టులో కానీ, నీటిలో కానీ, గుట్టలలో కానీ మనము అది చదివిన తర్వాత మన లైఫ్ స్టైలే మారిపోతుంది, మన డెస్టినీనే మారిపోతుందండి. చూడండి ఆ కొండలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఎండాకాలం కదండి, నేను ఇప్పుడు సమ్మర్లో వచ్చాను. అంతకుముందు వింటర్లో మేము సెప్టెంబర్లో వెళ్ళాము. మళ్ళీ ఫైవ్ మంత్స్లోనే మనకు శ్రీ నాకు మాకైతే శ్రీశైలం దర్శనం అయితే కలిగిందండి. ఖచ్చితంగా సప్తాహ పారాయణం చేసినాక త్రీ డేస్లో నాకైతే కంపల్సరీ ఏదైనా ఒక పుణ్యక్షేత్ర దర్శనం అయితే జరుగుతుందండి. ఇంకా ఇప్పుడు చూడండి పాతాళ గంగ అయితే కింద ఉంది అండి. అప్పుడు మస్త్ వింటర్లో మొత్తం గ్రీనరీ ఉండే అండి, మొత్తం చెట్లు అంతా. ఇంకా ఇప్పుడు అవన్నీ ఆకులు అనేటువంటి రాలిపోయి మళ్ళీ కొత్తగా చిగురు అనేటువంటిది వస్తుందండి. ఇక్కడ వాటర్ అయితే చాలా కింద ఉన్నాయండి, కానీ కంపల్సరీ వాటర్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. డైలీ వన్ అవర్ రిలీజ్ చేస్తారంట. అది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను, అది కూడా నేను వీడియో షూట్ చేస్తానండి. ఈ ఈ ఈ నీటిలో దత్తాత్రేయ స్వామి అంతర్ధానం అయ్యారండి. ఇంకా వాటర్లో అది ఒక చిన్న అసలు అధ్యాయం ఉంటుందండి ఫిఫ్టీది. అసలు అది చదువుతుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయండి. మొత్తం చూడండి గుట్టలలోనే మనకు మొత్తం జర్నీ ఉంటుంది కదా, ఈ కొండలల్లో అనిపిస్తుంది అమ్మో ఎట్లా వెళ్తుంది అని చాలా భయమేస్తుంది ఫస్ట్ వెళ్ళేటప్పుడు. కానీ తీసుకువెళ్ళే డ్రైవర్ అయితే చాలా బాగా డ్రైవ్ చేస్తారండి. ఎన్ని బ్రేకులు వేస్తారో అసలుకు, ఎంత అది చూస్తుంటేనే మనకు ఇక అనుభూతిని అయితే ఖచ్చితంగా పొంది తీరాలండి. ఇంక అంతే, అంతకంటే నేను ఇంక ఎక్కువ చెప్పలేను. దత్తాత్రేయ స్వామి నరసింహ అవతారంలో ఉన్నప్పుడు ఆయన ఇంకా తన గురించి అందరికీ తెలిసిపోతుంది, ఇంకా మ్లేచ్చులు కూడా నా దగ్గరికి వచ్చేస్తున్నారు కాబట్టి పాపాలు చేసే వాళ్ళందరికీ నా దర్శన భాగ్యం కలిగిందంటే ఇంకా వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయి. అలాంటి వాళ్లకు నా దర్శనం కలగకూడదు, నేను గుప్తంగా ఉండి ప్రజలను రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో అతను నరసింహస్వామి అవతారంలో ఉన్నప్పుడు ఈ పాతాళ గంగ దగ్గరికి శ్రీశైలంకి వచ్చి ఇక్కడ అంతర్దహనమయ్యారండి. అందుకే ఎందుకు ఇక్కడ స్నానం చేస్తే మన పాపాలు అనేటువంటివి పోతాయి అని అంటే, స్వామి ఇప్పుడు అందరూ వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తారు కదండి, అప్పుడు మన పాపాలు అనేటువంటి ఆ నీటిలో వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రతిసారి ఆ నీరు అనేటువంటిది బ అంటే మలినమైపోతుంది కదా, అందుకోసమని ఆ స్వామి ప్రతిరోజు ఇక్కడ నడియాడతారంటండి. అందుకే అతని యొక్క పాద స్పర్శ వలన ఈ నీరు అనేటువంటిది ఎప్పటికప్పుడు పరిశుద్ధం అవుతుంది. కాబట్టి మనము ఈ నీటిలో కనుక స్నానం చేసినట్లయితే కంపల్సరీ మన పాపాలు అనేటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కర్మలు అన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ నయమైపోతాయండి. మాకైతే జరిగిందండి, జరుగుతుంది కూడా. ఇంకా చాలా మిరాకిల్స్ జరుగుతాయండి. ఒక్కసారి శ్రీశైల ప్రయాణం చేసి వచ్చిన తర్వాత మీ లైఫ్ స్టైలే హండ్రెడ్ పర్సెంటేజ్ చేంజ్ అవుతుందండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇంకా ఇక్కడ మనము ఈ కొండలు చూసేసరికే మనకు ఎక్కడ లేనటువంటి ఆనందము, అనుభూతి, సంతృప్తి, ప్రశాంతత అయితే లభిస్తుందండి. ఇందులో అడుగు పెట్టిన మరుక్షణం నుంచే మనలో ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైల్లో చేంజ్ అయితే కనిపిస్తుందండి. మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి సమస్యలు కూడా మీకు తెలియకుండానే అవి క్లియర్ అయిపోతాయండి. ఇంకా ఇక్కడ నేను చూ ఇల్లు చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న ఇల్లు, రేకుల షెడ్ లాగా ఉన్నాయి. ఇవి ఎవరి ఇల్లు అంటే ముదిరాజులు ఉంటారు కదండి, చేపలు పడతారు, వాళ్ళ ఇండ్లు అండి. వాళ్ళ ఎందుకు ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నాయి అని అంటే, దత్తాత్రేయ స్వామి ఈ పాతాళ గంగలో నుండి ఒక పడవలాగా ఏర్పాటు చేసుకొని, పూల పడవని అనేటువంటిది ఏర్పాటు చేసుకొని తను అంతర్ధానం అవడానికి వెళ్ళినప్పుడు శిష్యులకు బాధపడుతుంటే అప్పుడు శిష్యులకు ఏమని చెప్పారంటే, నేను అంతర్దహనం అయింది అన్నట్టు మీకు తెలియ తెలిసే టైంలో నీ కొన్ని ఫ్లవర్స్ అయితే అంటే తామర పువ్వులు అయితే ఈ నీటిలో కొట్టుకొని వస్తాయి. ఆ ఫ్లవర్స్ మీరు మనిషికొకటి తీసుకొని అది నేనే ఆ ఫ్లవర్లా అంటే దత్త ప్రసాదంగా మీరు ఆ ఫ్లవర్స్ని ఎప్పటికీ కాపాడుకోండి అని చెప్తాడు. అయితే ఆయన అలా చెప్పినప్పుడు ఆ ఫ్లవర్స్ అవి ఆటోమేటిక్గా ఆయన అంతర్ధానమైనాక ఈ పాతాళ గంగ నుంచి కొట్టుకు వస్తుంటాయి. వస్తున్నప్పుడు అయితే అక్కడ ఆయన ఒడ్డుకు చేరిన తర్వాత ఒక ముదిరాజు ఫ్యామిలీకి చెందినటువంటి కొంతమందికి ఆ స్వామి దర్శనమిస్తారన్నట్టు. అంటే వాళ్ళకి ఏమని చెప్తారంటే, నేను ఇలా వెళ్తున్నాను, మా శిష్యులకు అక్కడ శిష్యులు కనిపిస్తారు, మీరు వెళ్ళేటప్పుడు వాళ్ళకి చెప్పండి, నేను మీ వాళ్ళ గురువుని అని చెప్పండి, ఈ ఫ్ల చెప్పి వాళ్ళకి ఆ ఫ్లవర్స్ అనేటువంటి మీరు తీసి ఇవ్వండి అని చెప్తాడు అన్నట్టు. అప్పుడు వాళ్ళు వాళ్ళ శిష్యుల దగ్గరకు వచ్చి మీ స్వామి మాకు అక్కడ కనిపించారండి అని చెప్తారు. చెప్పి అక్కడ కనిపించినటువంటి ఆ సిచ్యువేషన్ వాళ్ళ శిష్యులకు వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్న సమయంలోనే ఆ ఫ్లవర్స్ అనేటువంటి ఆ గంగలో నుంచి కొట్టుకొస్తూ ఉంటా అంటే అప్పుడు వాళ్ళు ఆ ముదిరాజులు వాళ్ళు ఏం చేస్తారంటే అందులోనికి ఆ వాటర్లోనికి దూకి ఆ ఫ్లవర్స్ అనేటువంటి తీసుకొచ్చి వాళ్ళ శిష్యులకు అనేటువంటి ఇస్తారన్నట్టు. సో అప్పటి నుంచి ఆ దత్తాత్రేయ స్వామి ఇంకా వాళ్ళని కరుణించాడు. అందుకే అక్కడ చాలా వరకు ఆ ముదిరాజ్ ఫ్యామిలీసే తరతరాలుగా నివసిస్తూ వస్తున్నారట అండి. ఇంకా అక్కడ వాళ్ళు చేపలు, రొయ్యలు ఇట్లా అవన్నీ ఎండబెట్టుకుంటూ ఉంటారు. చూశాను నేను, ఇందులో వీడియోలో కొంచెం మిస్ అయినట్టుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఇక్కడ నుంచి మనకు వాటర్ అనేటువంటి every day one hour release చేస్తారంట అండి. ఎవ్రీడే ఖచ్చితంగా ఒక వన్ అవర్ రిలీజ్ చేస్తారంటే ఆ వాటర్ అనేటువంటి ఫ్లో అవుతూ ఉంటా అంటే. ఇంకా ఇది పవర్ ప్లాంట్ అండి, మొత్తం సర్క్యూట్ అవుతుంది కరెంట్ అనేటువంటిది. ఇక్కడ ప్రతి ఒక్క చెట్టుకు పుట్టకు ఒక్కొక్క చరిత్ర అనేటువంటిది ఉంది అండి. ఇంకా నేను అడవిలో కొన్ని కొంచెం వీడియో అనేటువంటి తీసాను అక్కడ, అది కూడా కొంచెం అక్కడ కూడా ఒక చిన్న చ చరిత్రలాగా ఉందండి, ఒక ఇంపార్టెంట్ పాయింట్. అది ఇందులో నేను పెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో నేను అది అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎప్పుడైతే ఇంక ఇది మొత్తం శ్రీశైలమే అండి. ఇంకా ఇక్కడ నుంచి మనకు వన్ అవర్ జర్నీ ఉంటుందండి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ నుంచి ఇంకా వన్ అవర్ జర్నీ ఉంటుంది. ఇక్కడ త్రీ అవర్స్ జర్నీ కంప్లీట్ అయింది. అంటే ఓన్లీ ఈ కొండలలోనే త్రీ అవర్స్ జర్నీ కంప్లీట్ అయింది. ఇంకొక వన్ అవర్ జర్నీ ఉందండి. ఇంకా అక్కడ అది అయిపోయిందంటే ఇంక మనం డైరెక్ట్ శ్రీశైలం వెళ్ళిపోయినట్టే. ఇంకా ఇది ఒక జ్యోతిర్లింగం అండి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి ఈ శివలింగం అనేటువంటిది ఒక జ్యోతిర్లింగము. మనకు జ్యోతిర్లింగాలు అన్నీ మామూలుగా చిన్న సైజులోనే ఉంటాయండి, కానీ చాలా పవర్ఫుల్ అండి. చిన్నగా ఉంది కదా అని మీరు ఎప్పుడు అనుకోకండి. ఎప్పుడైనా కూడా మనకు చిన్నగా ఉన్నాయి చాలా పవర్ఫుల్గా ఉంటాయి. పెద్ద పెద్దగా ఉన్నాయని మనం ఏదో అనుకుంటాము, కానీ జ్యోతిర్లింగం అంటేనే ఇంకా మన సర్వ పాపాలు అనేటువంటి తొలగిపోయినట్టే అండి.
ఇంకా గుడిలోకి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల తీసినటువంటి వీడియోస్ అనేటువంటి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తారండి. వీడియో అనేటువంటిది చాలా లెంత్ అవుతుంది, అందుకోసమని నేను ఇక్కడ కొంచెం జర్నీ మాత్రమే చూపిస్తున్నాను. ఈ మీరు ఒక్కసారి మీరు చదివి చూడండి, అప్పుడే మీకు ఈ ఒక్క అడవి యొక్క విశిష్టత అనేటువంటిది మీకు అర్థమవుతుందండి. ప్రతి ఒక్క ప్లేస్లో ఆ స్వామి తిరిగారండి. దత్తాత్రేయ స్వామి వేరు కాదు, శివుడు వేరు కాదండి, ఇద్దరూ ఒకటే. ఇంకా ఒక శివరాత్రి అప్పుడు అయితే ఒక బ్రాహ్మణునికి ఆ శివలింగ రూపంలో, శివలింగం ప్లేస్లో ఆ నరసింహస్వామి స్వయంగా కనిపించారండి. దానికి కూడా ఒక చరిత్ర అనేటువంటిది ఉంటుందండి, ఒక చిన్న అధ్యాయం ఉంటుంది. అవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క చరిత్ర అనేటువంటిది, ప్రతి ఒక్క చె ఒక చెట్టుకు, ఒక పుట్టకు, ఒక రాయికి కూడా ఇక్కడ మనకు చరిత్ర ఉంటుందండి. మనం భక్తితో పూజించినట్లయితే రాయి కూడా వరాలు ఇస్తుందండి. ఇక్కడ రాయి గురించి కూడా ఒక చిన్న స్టోరీ ఉందండి, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మనము వన్ అవర్ తర్వాత గుళ్ళకి వెళ్ళిపోతామండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం గుడి లోపల ఫస్ట్ నందీశ్వరుని దర్శనం చేసుకుని తర్వాత ఆ శివయ్యను గర్భగుడిలో ఉన్నటువంటి శివయ్యని దర్శనం చేసుకుని తర్వాత భ్రమరాంబికను దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చేస్తామండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మనము టోటల్ గుడి సరౌండింగ్ ఏరియా అనేటువంటిది ఎలా ఉందనేటువంటిది చూపిస్తాను. దాంతోపాటు రాయికున్నటువంటి విశిష్టత కూడా నేను చెప్తానండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి.